డియర్ ఫ్రెండ్స్, మాటతీరు ఎలా ఉండాలి? దీని మీద ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ సృష్టిలో మాట్లాడే శక్తి ఒక్క మానవుడికే ఉంది. అది మనిషికి దేవుడిచ్చిన దివ్యమైన వరం. మాట ఓ అద్వితీయ శక్తి. దాన్ని పెంపొందించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. మాటతీరు సంస్కార సంపన్నమైనప్పుడే ఎదుటి హృదయాన్ని ఆకర్షించగలుగుతుంది. మన భావాలు, మన ఆలోచనలు ఇతరులతో పంచుకునేందుకు మాటే ఒక అద్భుతమైన సాధనం. లోకంలో అర్థం కాకుండా మాట్లాడేవారు, అసమర్థంగా మాట్లాడేవారు, అసహ్యంగా మాట్లాడేవారు, అనాగరికంగా మాట్లాడేవారు, అనవసరంగా మాట్లాడేవారు ఎంతోమంది ఉన్నారు. ప్రాణికోటిలో మనిషికి పెద్దపీట వేసింది మాటే. మాటతోనే మనిషి వ్యాప్తి చెందాడు, అభివృద్ధి చెందాడు. మాటతోనే మనిషి ఎంతో ఎత్తుకు ఎత్తులెత్తులకు కూడా ఎదిగాడు. ముందు తరాలకు మార్గదర్శకుడయ్యాడు. మహనీయుల మాట మౌనం అనే మూసలో పోసిన బంగారంలా ఉంటుంది. అందుకే వారి మాటలకు ఎంతో విలువ సమకూరుతుంది. అదుపు లేకుండా వాగటం మహా తప్పు. మాటను తక్కెడలో పెట్టి తూచినట్లు మాట్లాడమంటారు విజ్ఞులు. కటువుగా, అతిగా మాట్లాడే వారి పట్ల ఎవ్వరికీ గౌరవం ఉండదు. చెడ్డ మాటలు వెలువడకుండా ఉండాలి అంటే దానికి మౌనమే సరైన మందు అంటారు తత్వవేత్తలు. ఎదుటివారు మనల్ని అర్థం చేసుకునేందుకు ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడండి. అధిక ప్రసంగం తగదు అంటూ రామకృష్ణ పరమహంస తనను కలిసేందుకు వచ్చిన భక్తజనంతో చెబుతుండేవారు. మాటకు ప్రాణం సత్యం. ఇది యుగాల పూర్వమే హరిశ్చంద్ర చక్రవర్తితో నిరూపితమైంది. సత్యవచనం కారణంగానే ఆయన పేరు సత్యహరిశ్చంద్రునిగా శాశ్వతంగా నిలిచిపోయింది. మాటల్లో అబద్ధాలు దొర్లకూడదు. అబద్ధం మాట్లాడి నోరు కడుక్కోవడం కన్నా మౌనంగా ఉండటమే ఉత్తమం అన్నది జ్ఞానుల ఉవాచ. మాట ప్రభావం అద్భుతం. అది మనిషి మనసుకు అద్దం పట్టగలదు, అడ్డంగా నిలువగలదు, కొంపలు కోల్చగలదు, కుటుంబాలను రక్షించగలదు, శిశిరంలో వసంతాన్ని సృష్టించగలదు. పెదవి వదిలితే పృథివి దాటిపోగలదు. ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్నైనా వెనక్కి మళ్లించవచ్చునేమో కానీ పెదవి దాటిన మాటను బ్రహ్మదేవుడైనా వెనక్కి మళ్లించలేడు. మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడాలని పెద్దలు హెచ్చరించి మరీ చెబుతుంటారు.
సందర్భశుద్ధి కలిగిన మాటకే విలువ, మన్నన ఉంటుంది. మాట, దాని అర్థం ఎలా పెనవేసుకుని ఉంటాయో మహాకవి కాళిదాసు ఓ శ్లోక రూపంగా వివరించి చెప్పాడు. ఔచిత్యం అనే తక్కెడలో పెట్టి తూచినట్టు మాట్లాడటం ఓ కళ. నోటికి వచ్చినట్లు వాగడం ఓ రోగం. చెడ్డ మాటలతో చెడు ఫలితమే వస్తుంది, మంచి చేకూరదు. రామాయణంలో మంధర మాటలకు చెవొగ్గిన కైకేయి ఆ తర్వాత ఎంత పశ్చాత్తాపం చెందిందో మనకు తెలియంది కాదు. తీయని మాటలతో మన వెనకాలే గోతులు తీసేవారు ఎంతోమంది ఉంటారు. మాట తీరు మనిషి సంస్కారానికి సూచిక, కార్యసాధనకు పనిముట్టు, ఆకర్షణకు అద్భుత మంత్రం. అందుకే మనిషి మంచి మాట తీరును అలవర్చుకోవాలి. మనం చెప్పిన మాట ఎదుటివారికి అర్థం కాకపోతే చక్కటి సామెతల రూపంగా అర్థమయ్యేలాగా వివరించవచ్చు. అప్పుడే మాట తీరుకు మంచి ఆకర్షణ, స్పష్టత, పటిష్టత సమకూరుతుంది. మంచి మంచి కొటేషన్లు కూడా మనం వాడవచ్చు. కొందరు సంభాషణల్లో అబద్ధాలు, అపశబ్దాలు, అసభ్య పదాలు, అహంకారపు కథలు దొర్లుతూ ఉంటాయి. మన మాట తీరు ఎదుటివారికి కంటిలో నలుసులా, పంటి కింద రాయిలా బాధ పెట్టేలా ఉండకూడదు. మంచి గంధం పూసిన హాయి కలిగించాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. మంచి మాటకు మన్నన ఉంటుంది. ఈ విధంగా మాట తీరును మనం అలవర్చుకుంటే మనం కుటుంబాన్ని, ఊరిని, ప్రపంచాన్ని జయించవచ్చు. మాట అంత అద్భుతమైనది అవుతుంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ వినయంగా కోరుకుంటున్నాను.